యాదగిరి గారి నాయకత్వం, బిల్లా యాదగిరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మాజీ కుల డైరెక్టర్, మాజీ ఎంపీటీసీ గార్ల పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బర్త్డే జరుపుకోవడం జరిగింది. పండ్లు, కేక్ కట్ చేసినాము. వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అందరికీ ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు ఆయనకు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన అభిమాన నాయకుడు, ప్రజల మనిషి బిల్లా యాదగిరి గారి జన్మదినం సందర్భంగా అంబేద్కర్ కూడలిలో కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. బిల్లా యాదగిరి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరిన్ని పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేయాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటున్నాము. అదేవిధంగా ప్రజల ఆశీస్సులు కూడా యాదగిరిపై, బిల్లా యాదగిరి గారిపై ఉన్నాయి, ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.